కొంతమంది నీరసంగా ఉంటారు, అలసట ఉంటుంది, శక్తిహీనంగా ఉంటారు. తర్వాత కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత వీక్నెస్, చేతకాకపోవడం అనేది ఎక్కువైపోయింది. ఇది అమూల్యమైన ఆయుర్వేద ఔషధంగా భావిస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీన్ని వినియోగించడం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచి Immunity బూస్టర్లా పనిచేస్తూ బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు ప్రబలకుండా నివారిస్తుంది. క్రీడాకారులకు కండపుష్టి, బౌన్సర్లకు కండ బాగా వృద్ధి చెందడానికి ఎంతగానో దోహదపడుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తర్వాత మతిమరుపు అనేది ఉండదు, గాఢ నిద్ర వాళ్ళ సొంతం అవుతుంది. కండపుష్టితో పాటు ఎముక పటుత్వము కూడా పెరుగుతుంది. ఎముకలు గట్టిపడటంతో పాటు కీళ్ల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి.
మానసికంగా బలహీనపడిపోవడం, ఇది మీకు ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా చాలా మంది జ్ఞాపకశక్తి తగ్గి బాధపడుతూ ఉంటారు, మతిమరుపు వస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి కూడా ఈ నాడీ వ్యవస్థే కారణం కాబట్టి దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మీలో ఆ నాడీ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
చాలామంది మానసికంగా చాలా స్ట్రెస్కి గురవుతుంటారు.
అవును.
కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారండి ఎక్కువగా.
అవును. అవును.
వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా హీట్ ఉంటుంది.
అవును.
సో అలాంటి వాళ్ళకి హీట్ అనేది కొంచెం తగ్గించి, ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడే మగవారు ఎవరైతే ఉన్నారో బాధపడాల్సిన పని లేదండి. వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. హిమాలయాల్లో రాళ్ల మీద 81 మినరల్స్తో ప్యూరిఫై చేసి ఇది చాలా పవర్ఫుల్.
మనిషి మగవాడేమో బయట పరిగెత్తు ఉంటాడు, సంపాదన గురించి టెన్షన్లు, పొల్యూషన్ ఇవన్నీ బాధలు పడుతూ ఉంటాడు. తనకేమో ఇంటికి వచ్చేసరికి అలసిపోతున్నాడు. ఇది వాడటం వల్ల ఎముకలు గట్టిపడి వాటికి సంబంధించిన వీక్నెస్లు కానివ్వండి, ఏదైనా లైట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కలిసిపోతాయి. అంత బాగా ఇది ఉపయోగపడుతుంది శరీరంలో. అలాగే నరాలన్నీ కూడా బలాన్ని పుంజుకోవడం వల్ల కరెంటు స్తంభాలకి పనిచేసే కరెంటు పని వాళ్ళు కానివ్వండి, ఇలా చెట్ల మీద ఎక్కేవాళ్ళు కానీ, ఇట్లా ఎత్తులు ఎక్కేవాళ్ళు, వీళ్ళందరూ కూడా కంపల్సరీ డైలీ తీసుకుంటారు. ఏదైనా న్యాచురల్ గా వచ్చిందే శరీరానికి బాగా ఉపయోగపడుతుంది. న్యాచురల్ గా కాకుండా ల్యాబ్ నుంచి తీసుకునేవి ఏదైనా కూడా శరీరానికి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. ఇప్పుడు శరీరంలో సంభోగ శక్తి అంటే నరాల పటుత్వం తగ్గిపోయి బాధపడే వాళ్ళకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే తాత్కాలికంగా వాడతారు. ఆ మెడిసిన్స్ వేసుకున్నంతసేపు బాగుంటుంది, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. అలాగే ఇంత ముందు కంటే ఇంకా బలహీనం అయిపోవడము, అలాగే ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్, యూరిన్ మంటగా రావడం, ఒళ్ళంతా మంటలుగా ఉండడం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మీరు ఎన్నో చూసి ఉంటారు, ఇంగ్లీష్ వాడి ఉంటారు చాలా మంది. కానీ అనేది న్యాచురల్ గా భూమి నుంచి వచ్చింది కాబట్టి అందులో గుణం ఏంటంటే శరీరంలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. ఇది వాడటం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ రాదు మీకు. అలోపతి కంటే కూడా ఆయుర్వేదమే ఎప్పటికైనా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది కాబట్టి వాడుకోండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీంతో పాటు పాలు తీసుకోండి.
ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వేరే వాళ్ళు కానీ వాళ్ళు కంప్యూటర్ మీద కూర్చొని 8 to 10 hours కదలకుండా ఉండడం మూలంగా వాళ్ళ శరీరానికి ఎక్సర్సైజ్ అనేది జరగటం లేదు. ఆ ఎక్సర్సైజ్ జరగకపోవడం మూలంగా శరీరంలో ఉన్న ధాతువులన్నీ స్తబ్దత ఏర్పడతాయి. LDL cholesterol ఎప్పుడైతే బాడీలో తక్కువ చేస్తుందో ఆటోమేటిక్ గా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా మందికి మేము ఇస్తాము. ఇది బ్రహ్మాండమైన Immunity బూస్టర్. ఎవరైనా 60 years cross అయిన వాళ్ళు కానీ, తర్వాత ఎలాంటి అంటే వణుకుడు బీమారు లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళు కానీ ఇది ఒక బ్రహ్మాండమైన ఔషధంగా ఉపయోగపడుతుంది. ఇది రసాయనము అంటే ముసలితనాన్ని రాకుండా కాపాడే ఒక గొప్ప ఔషధంగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు.
సో చాలా మంది నీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి, లేదంటే బాడీ పెయిన్స్ కానివ్వండి, మయాల్జియా కానివ్వండి, ఆర్ పోస్ట్ వర్కౌట్ తర్వాత వాళ్ళకి సడన్ గా బ్యాక్ పెయిన్ కానివ్వండి, నెక్ పెయిన్ కానివ్వండి, ఇయర్ పెయిన్ కానివ్వండి, లేదా నాజియా ఫీలింగ్ కానివ్వండి, and at the same time ఎవరైతే కంటిన్యూస్ గా మైగ్రేన్ సిమ్టమ్స్ తో సఫర్ అవుతున్నారో, సో ఇది చాలా మటుకు హ్యాండీగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ ఏంటంటే ఇది మనకి సర్క్యులేషన్ అనేది ఎక్కువగా పెంచుతుంది, లింఫాటిక్ సిస్టమ్ అనేది డ్రైన్ చేస్తుంది. సో న్యాచురల్ గా మనకి ఏంటి అంటే ఆ పెయిన్స్ అనేది ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి పెయిన్స్ అనేది తొలగిస్తుంది.
ఎప్పటి నుండో అయినా కూడా ఈవెన్ FRCS London doctor ఇవ్వండి, యుఎస్ వెళ్ళొచ్చిన డాక్టర్ ఇవ్వండి, ఫర్టిలిటీకి మాత్రం పూర్తిగా న్యాచురల్ డ్రగ్సే వాడతారు. ఎండి జనరల్ మెడిసిన్ అయినప్పటికీ ఆయుర్వేదిక్ మెడిసినే రాస్తాడు fertility. There is not having any English medicines, allopathy drugs in the world. Fertility drug ఏదైతే ఉందో, సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి మేల్స్ మగవాళ్ళకి ఇది ఒక శుభ పరిణామం, చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవీ లేవు.